హాయ్ ఫ్రెండ్స్, మీ Bittusmiley vedios. ఈరోజు మనం తోటకూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలండి. పచ్చళ్ళలోకి జీలకర్ర కొంచెం ఎక్కువైనా పర్లేదు, చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని మిరపకాయలను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కున్న తోటకూరను కూడా అదే ఆయిల్లో వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం తర్వాత టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక నాలుగు టమాటాలను కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలన్నింటినీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టాక రెండు నిమిషాల తర్వాత మూత తీసి రుచికి తగినంత ఉప్పు, ఇలా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
చూసారా, ఉప్పు వేయగానే కొంచెం వాటర్ వాటర్ అవుతుంది. ఇలా అవ్వడం వల్ల తోటకూర టమాటా మెత్తగా ఉడికిపోతాయండి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. తోటకూర ఫ్రై అయ్యేలోపు తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలని, అలాగే వేయించిన నువ్వులు, ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొన్ని పల్లీలు, ఇలా అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఇలా బరక బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పై మూత తీసి చూసారా, తోటకూర టమాటా బాగా ఫ్రై అయిందండి. చివరగా అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకొని స్టవ్ కట్ చేసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండుమిరపకాయల మిశ్రమంలోకి తోటకూరను వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకి కొంచెం కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. పులుపు తినేవాళ్ళు చింతపండు వేసుకోండి. చూసారా, ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ తోటకూర టమాటా పచ్చడి. దీంట్లోకి పోపు వేసుకోవడం ఏం అవసరం లేదండి. చా పోపు వేసుకోకుండా చాలా బాగుంటుంది. Please subscribe my channel.